ప్రస్తుతం అయితే congress party అధికారంలోకి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అయితే కొంతమంది నాయకులు అయితే పాత జ్ఞాపకాలు అయితే మర్చిపోకుండా అయితే వచ్చి గతంలో కలిసిన వారిని అయితే కలిసి మందలిస్తున్నారు. మనమైతే రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పరిధిలోని రుద్రారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడైతే ఒక అవ్వ అయితే ఆది శ్రీనివాస్కి అయితే ఎన్నికల ఖర్చుల నిమిత్తం అయితే తన పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తుంచుకొని అయితే గెలిచిన తర్వాత ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. వీరి ఇంటికి అయితే రావడం జరిగింది. వచ్చి అవ్వకైతే ఒక చీర, పట్టు చీర అయితే బహుకరించడం జరిగింది. దాంతోపాటు అవ్వ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. కాళ్ళ మీద పడి ఆశీర్వాదం సైతం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ప్రస్తుతం అయితే అవ్వ అయితే అందుబాటులో లేదు, వారి కుమారులు ఉన్నారు. ఒకసారి వారితో అయితే మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఏం జరిగింది అసలు, అప్పుడు ఏమి ఇచ్చారు? అంటే ఇటువంటి మానవతా దృక్పథం అయితే చాటుకున్నారు కదా, అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
మా అమ్మకు పింఛను పైసలు వస్తే కొడుకా నువ్వు నాకు దేవునివి, నీ ఖర్చుల కోసం కానీ రెండు వేలు రూపాయలు ఇచ్చింది. ఇచ్చినాక అయితే దండం పెట్టిండు. అదే రోజు కూడా దండం పెట్టాడు, కాలు కూడా పట్టుకున్నాడు. మళ్ళా గెలిచినాక వచ్చి పట్టు చీర కొనుక్కొచ్చి అమ్మ చేతిలో పెట్టి కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం పెట్టి పోయిండు. కాంగ్రెస్ అంటే మాకు కన్న తల్లితో సమానము.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మీరు అనుకున్నారా వస్తాడని? గెలిచిన తర్వాత అయితే నాయకులు అయితే చాలా వరకు అయితే మర్చిపోతుంటారు కదా, అంటే ప్రస్తుతం అయితే
మాకైతే మా ఆత్మలో అయితే అత్తడని మేము అనుకున్నాం. దేవుడు లెక్క ఎముడల రాజన్న ఆదితోని ఇక్కడికి వచ్చి ఆశీర్వాదించిపోయిండు.
మరి ఏమంటుంది అమ్మ? ఏమన్నది మీతో ఏమైనా మాట్లాడిందా? అంటే ఏం చెప్తుంది?
మా అమ్మ మా ముంపుగా వాళ్ళు మొత్తం పడిపోయినాయి, మాకు భూములు లేవు, జాగులు లేవు, ఒక ఇల్లుకు తప్పించి మీరు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇప్పియాల కొడుకని దండం పెట్టింది. ఆ అమ్మ నీకు ఎందుకు బాధపడుతున్నావు, అన్నిటికీ నేను ముందు పడి ఉంటాను అని కూడా చెప్పిండు.
అంటే ప్రస్తుతం ఎట్లుంది ఇక్కడ పరిస్థితి, ఎట్లుంది ముంపు గ్రామాలకు సంబంధించి? అంటే ఏమైనా హామీలు అయితే ఇచ్చారు ఇక్కడ?
హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఇప్పుడు ముప్పు కావాల పైసలు కూడా ఇప్పిస్తా అని కూడా అన్నాడు.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు ముంపు గ్రామాలకు సంబంధించి?
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు? అంటే గతంతో చూస్తే ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఆ పాత కా మన టీఆర్ఎస్ పార్టీ ఇస్తా ఇస్తా అని ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఆయన ఆయనతో అయితే కలాస్ కిందికి అనగదొక్కిండు. ఇప్పుడు ఈయన వచ్చి కూడా ఇస్తా అన్నాడు, ఇప్పిస్తాడు కాబట్టి మాకైతే నమ్మిక బాగున్నది.
అంటే ఎంతమంది ఉన్నారు ఇట్లా ముంపు గ్రామాల బాధితులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ?
ఇక్కడ పన్నెండు గ్రామాలు,
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు.
ఈ ఊళ్ళే కాక పన్నెండు ఊర్లు లేచిపోయినాయి మావి.
ఓకే
పన్నెండు ఊర్లకు మేలు చేస్తా అన్నాడు.
ఓకే సార్ చెప్పండి, అంటే ఎలా అనిపిస్తుంది? అంటే మీ నానమ్మ అయితే ఇక్కడికైతే రావడం జరిగింది, ఆది శ్రీనివాస్ అయితే ఆశీర్వాదం అయితే తీసుకోవడం జరిగింది, అంటే ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ అందరూ డబ్బులు ఇచ్చారు. అయితే అన్నకి ఎలా అంటే ఆయన నాలుగు ఐదు నాలుగు సార్లు ఓడిపోయిండు. ఆయన బాధ చూడలేక తిరుగుతూ ఉన్నాడు. బిడ్డ నీ ఈ ఎన్నికల నిమిత్తం నీ ఖర్చుల కోసం నీకు నా పెన్షన్ డబ్బులు నీకు ఇస్తున్నా, నీకు రాజన్న దీవెనలు నా దీవెనలు నీకు ఇస్తున్నా, మళ్ళీ గెలిచిరా బిడ్డ, మా ముంపు గ్రామాలకు న్యాయం చేయని చెప్పడం జరిగింది. అలాగే గెలిచిన వెంటనే మాట ఇచ్చిన ప్రకారం ఫస్ట్ రోజే మా రుద్రవరం గ్రామానికి పలు అభివృద్ధి కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా గుర్తు చేసి తనకు తానే వాళ్ళ అబ్బాయితోటి నాకు కాల్ చేయించి, అమ్మ ఎక్కడ ఉన్నా ఆమెని అందుబాటులో ఉంచండి, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుస్తా, ఆమె ఆశీర్వాదం తీసుకుంటా అని చెప్పి వచ్చి అమ్మ ఆశీర్వాదం తీసుకొని పట్టు చీర ఇచ్చి నీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం అనగానే అమ్మ ఒకటే అడిగింది, నాకు ఏది అద్దు బిడ్డ, మా ముంపు గ్రామాలకు న్యాయం చేయి, మాకు ఐదు లక్షలు ఇప్పి, మాకు ఇల్లు తప్ప ఏది లేదు, మా ముంపు గ్రామాల ప్రజలు అటుదిక్కు రోడ్డు ఇటుదిక్కు మేము మధ్యలో మేము ఉన్నాము, వెనకాల డ్యామ్ ఉంది, మాకు చేసుకుందామంటే పని లేదు, మాకు ముంపు గ్రామాలలో ఉపాధి కల్పించాలని కోరడం జరిగింది. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం, దీనికి ప్రత్యేక కమిటీ వేస్తాం, ఈ ఊరికో సమస్య ఉంది, అన్నీ నేను తీరుస్తా అని చెప్పడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. ఇంకో పదిహేను రోజుల్లో మీ అధికారులతో సమీక్ష నిర్వహిస్తాం, ఏ ఊర్లో ఆ ఊర్లో అన్నీ తీసుకొని పూర్తి అవగాహనతోటి ఊరికొక సమస్య ఉంది అవన్నీ తీర్చి ముంపు గ్రామాలకు న్యాయం చేస్తాం. నేను ప్రతి ధర్నాలో కానీ రాస్తారోకోలో కానీ ప్రతి విషయంలో మీ ముందుండి నడిపించిన నాకు చాలా అవగాహన ఉంది, మీ బాధ నాకు తెలుసు. నేను పెద్దలతో నాకు ఆది శ్రీనివాస్ నేను అసెంబ్లీలో మాట్లాడి సీఎం దగ్గర ఉంటాడు కాబట్టి ఇక్కడికి సీఎం కూడా వచ్చిండు, ఇక్కడనే మా రుద్రవరంలోనే నైట్ హాల్ట్ చేసిండు, ఇంచెల పాదయాత్ర చేసిండు. భట్టి విక్రమార్కర్ కానీ, ఇప్పుడు మేనిఫెస్టో చైర్మన్ మన శ్రీధర్ బాబు గారు కానీ, ఖమ్మంపల్లి సత్యనారాయణ గారు కానీ, మేడిపల్లి సత్యనారాయణ గారు కానీ, వీళ్ళందరికీ అవగాహన ఉంది, ఈ దృష్టిలో ఉన్నారు, వీళ్ళు నా తోడుగా ఉంటారు. సీఎం గారు కూడా ఈ ఈ విషయం తెలుసు కాబట్టి ముంపు గ్రామంలో న్యాయం చేస్తాం, తప్పకుండా ఐదు లక్షలు ఇందిరమ్మ ఇళ్ళ కింద మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే, ప్రస్తుతం అయితే ఈ అవ్వకు సంబంధించి అయితే మానవతా దృక్పథాన్ని చాటుకోవడం జరిగింది, ఆశీర్వదించి అయితే పంపించడం జరిగింది. ఆది శ్రీనివాస్ సంబంధించి అయితే నువ్వైతే ఖచ్చితంగా గెలిచి వస్తావు, గెలిచి వచ్చాకైతే మా సమస్యలు అయితే తీరుస్తావు అని చెప్పేసి అయితే తన పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు సైతం ఏంటంటే ఆది శ్రీనివాస్కి అయితే ఎన్నికల ఖర్చుల నిమిత్తం అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తుంచుకున్న ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే అలాగే ప్రభుత్వ విప్ అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రుద్రవరం గ్రామానికి వచ్చి అమ్మ ఆశీర్వాదం అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పట్టు చీర బహుకరించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే వారి కుటుంబీకుల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ముంపు గ్రామాల సమస్యలు సైతం తీరుస్తున్నారన్న నమ్మకం అయితే మాకుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Over to studio.
Photo ఆ రోజు నాకు నువ్వు నీ పెన్షన్ పైన ఇచ్చినావు కదా, ఇప్పుడు డబుల్ చేసి అన్న కొంచెం కొంచెం వెనకాల.
కూర్చోండి కూర్చోండి అమ్మా.
అవ్వా, ఆ రోజు నువ్వు ఆశీస్సు ఇచ్చి గెలిపించినావు. ఉండాలి. అవ్వ ఆశ ఉండాలి. నీ ఆశీర్వాదంతో గెలిచిండు, వచ్చిండు దగ్గరికి మళ్ళా. ఓకే, అటు చూడు తల్లి. ఓకే, పోయేస్తా. నీ దీవులు ఇట్నే అయ్యు. నమస్కారం. ఇంట్లో లోలు.
అందరికి మంచిగా
జరగండి అన్న.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.